వరేవా, మనం చేసే పనిలో ఎంతైనా కంఫర్ట్ ఉంటే ఆ కిక్కే వేరు కదా. అసలు పని మీద ఇంట్రెస్ట్ రావాలి అని అంటే ఫస్ట్ మనం కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి చేసే పనిలో. దానికోసమే నేనైతే ఈరోజు furniture మాల్కి అయితే వెళ్ళాను అనమాట. సో ఈ furniture చూస్తుంటే నాకైతే కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి. అసలు మనం furniture మాల్కే వచ్చామా ఇంకెక్కడికైనా వచ్చామా అన్నట్టుగా ఉన్నాయి. అసలు different different వెరైటీస్ ఉన్నాయి. కలర్స్ అయితే అసలు మతిపోగొడుతున్నాయి, అంత మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. రేర్ కలర్స్ ఉన్నాయి. అది ఎక్కడో కాదు, మన కడపలోనే మనకి తిరుపతి హైవే రోడ్లో ఉన్నాయన్నమాట. అసలు ఇక్కడ ఇన్ని వెరైటీస్ అయితే నేనైతే ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. ఎన్ని furniture మాల్కి వెళ్ళాను కానీ నేనైతే ఇ- ఇలాంటి furniture అయితే ఎక్కడా చూడలేదు. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా నాకు వన్ మినిట్ వీడియోలో అన్నీ చూపించడం కుదరక జస్ట్ శాంపుల్ వీడియో మాత్రమే పెడుతున్నాను. ఇంత అద్భుతంగా ఉన్నాయి. కాస్ట్ ఏ రేంజ్లో ఉంటుందో అసలు మనం తీసుకోగలుగుతామో లేదో అని అనుకున్నాను. కానీ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ హోల్సేల్ ప్రైస్ ఇస్తారనమాట. సో మనకైతే ఆ, బయట షాప్ల కన్నా కూడా చాలా తక్కువగా దొరుకుతాయి. ఇంకోటి ఓన్లీ ఫర్నిచరే కాదండోయ్, ఆడవాళ్ళకి సంబంధించిన కుక్వేర్ ఐటమ్స్ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ అన్నీ కూడా వీళ్ళు హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ అవ్వండి M K furniture mall, Tirupati highway road, Kadapa అండి. Thank you.